హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతుంది. అయితే మీరు అందరూ అయితే నా వీడియో చూస్తున్నారు, లైక్ కొడుతున్నారు ఫ్రెండ్స్, లైక్ కొట్టండి మీరైతే ప్లీజ్ రిక్వెస్ట్. మళ్ళీ అందరూ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకైతే వీడియోలో ఛానల్ చేసి చాలా చూపిస్తే వీడియో అయితే ప్రతి ఒక్క ఫ్రూట్స్ అనేది మన దగ్గర దొరుకుతుంది ఇక్కడ మార్కెట్లో, బాటసింగారం మార్కెట్లో. రాండి వచ్చి తీసుకోండి friends. Okay friends. Hi friends, చూసుకోండి ఇది ఇరాన్ apple వచ్చేసి చూడండి, ఏక్ నెంబర్ ఉంటుంది వచ్చేసి. మాల్ మాత్రం ఏక్ నెంబర్ ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. ఇందులో వచ్చి పది కేజీలు వెయిట్ ఉంటుంది బాక్సులు వచ్చేసి చూసుకోండి. ఇది పన్నెండు యాభై అంటే వచ్చేసి క్వాలిటీ బాగుంటుంది వచ్చేసి, నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి చూసుకోండి ఫ్రెండ్స్. నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి పన్నెండు వందలు, పన్నెండు యాభై చూసుకోండి. ఇది వచ్చేసి పది కేజీల వెయిట్ ఉంటుంది. ఎన్ని బాక్సులు ఉన్నాయి చూడండి. అంటే మాల్ను బట్టి రేట్ ఉంది వచ్చేసి చూసుకోండి. మాల్ను బట్టి రేట్ ఉంటుంది వచ్చేసి క్వాలిటీ చూసుకోండి. ఇందులో వెయ్యి రూపాయలు ఉన్నాయి, పన్నెండు వందలు ఉన్నాయి, పదకొండు వందలు ఉన్నాయి. మాల్ను బట్టి రేటు వచ్చేసి చూసుకోండి. మాల్ మాత్రం ఏక్ నెంబర్ మా క్వాలిటీ వచ్చేసి ఏక్ నెంబర్ మాల్ ఉంటుంది. క్వాలిటీ తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. ఇది డ్రాగన్ వచ్చేసి తొమ్మిది వందలు వచ్చేసి. ఇందులో డ్రాగన్ వచ్చేసి పది కేజీల వెయిట్ ఉంటుంది. చూసుకోండి, చూసుకోండి కింద వచ్చేసి చూసుకోండి. ఇది నలభై ఐదు కాయలు అంటే చూసుకోండి వంద కాయలు వస్తాయండి. ఇలా యాభై కాయ అయితే నూట ఇరవై కాయలు, అరవై కాయలు అయితే నూట ముప్పై ఐదు కాయలు, డెబ్బై రెండు కాయలు అయితే నూట యాభై కాయలు. సో డబల్ వస్తాయి ఇలా కాయలు మొత్తం. ఇది వచ్చేసి కిన్ను ఆరెంజ్ అంటారు, కమల పండు. చూసుకోండి క్వాలిటీ ఉంటుంది మాల్ వచ్చేసి. ఇది తొమ్మిది వందల నుంచి పదకొండు వందల దాకా అమ్ముతుంది మాల్ వచ్చేసి, క్వాలిటీ బట్టి అమ్ముతుంది మాల్ మాత్రం. ఇది ఏక్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్ మాల్ వచ్చేసి చూసుకోండి. చూసుకోండి ఇక్కడ అమ్ముతారు మాల్ అయితే క్వాలిటీ బట్టి ఉంది చూసుకోండి. ఇది బ్రాండ్ ఉంటుంది మొత్తం వచ్చేసి మాల్ బ్రాండ్ మాల్ ఉంటుంది వచ్చేసి క్వాలిటీ. ఇది అమ్మాయిలు లేబర్లు వచ్చేసి పని చేస్తారు ఇట్లా చూసుకోండి. ఎంతమంది ఉన్నారు లేబర్లు వచ్చేసి చూసుకోండి, చాలా మంది ఉన్నారు. ఇట్లా బండ్లకి వెళ్ళి వేస్తారు మొత్తం క్రేట్లు అయితే చూసుకోండి. అట్లా దింపి అట్లా మోసుకొస్తారు అందరూ, రోజు మోసుకొస్తే ఇట్లా కొడతారు అన్నమాట చూసుకోండి. క్రేట్కి పన్నెండు రూపాయలు అమ్మాలు ఇస్తారు వచ్చేసి చూసుకోండి. ఇంత మనుషులు మాత్రం చాలా మంది ఉన్నారు మనుషులు వచ్చేసి. లేబర్లు అయితే చూసుకోండి. మాల్ అయితే వచ్చేసి టుడే వచ్చేసి చూద్దాం చూసుకోండి. బండ్లో ఎట్లా వేస్తారు చూడండి వచ్చేసి, బండ్లో వేస్తారు ఇట్లా రేట్లు అయితే వచ్చేసి.
కింద ఎత్తుకొస్తారు, ఎత్తుకొచ్చేటోళ్ళు ఉంటే కింద దింపుతారు వచ్చి. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్లో బండి చెప్తుంది, చూద్దాం బండి డెలిషన్ ఇది దింపుతారు, చూద్దాం ఒకసారి ఏమైనా వెళ్ళి. చూడండి, ఇది చిన్న డిషన్ వచ్చింది, డెలిషన్ వచ్చేసి చూడండి. ఈ డెలిషన్ మన అంటారు వచ్చేసి. ఇది కేడి వచ్చేసి చూసుకోండి, కేడి ఇది పాంచ్ ఐదు వస్తుంది, నూట ఐదు కాయలు ఉంటాయి ఇలా వచ్చేసి చూసుకోండి. మాలు బట్టి రేట్ అమ్ముతుంది వచ్చేసి డెలిషన్ అయితే చూసుకోండి. మొత్తం అయితే డెలిషన్ చిన్న బండి వచ్చింది, ఐచర్ బండి. ఇంకా యాక్షన్ కాలేదు, యాక్షన్ అవుతుంది అయితే వచ్చేసి. ఇది చార్తేనా పాంచ్ చార్తే ఇది వచ్చేసి నాలుగు వరుసలు అంటే అరవై ఎనిమిది కాయలు వస్తాయి. ఇలా బాక్స్ వచ్చేసి పది కేజీల వెయిట్ ఉంటుంది. ఇది కాశ్మీర్ నుంచి వస్తుంది మాల అయితే చూడండి. పాన్సే చార్తే ఇట్లా ఉంటాయి అన్నమాట కాయలు బట్టి. చూడండి, దీని మీద పేరు ఉంది కాశ్మీర్ అని చూడండి, కాశ్మీర్ పేరు బి వస్తుంది ఇట్లా, పేరు అయితే మంచిగా వస్తుంది చూడండి. కింద అయితే ఈరోజు బార్ల బండ్లు బాగానే ఉన్నాయి వచ్చేసి. కిన్ను యాభైలు చూడండి, బార్ల బండ్లు దింపుతారు ఇంకా చాలా వరకు అయితే. చూసినట్టయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇక సంత్రా బండ్లు ఆరెంజ్ కూడా ఉంది, చూద్దాం మనం పోయి. చూడండి వచ్చేసి.